గారితో మాట్లాడదాం. రాకేష్ గారు, ఖర్చు తగ్గించుకోవాలన్నా, పాలన మెరుగ్గా ఉండాలన్నా, అభివృద్ధి సాగాలన్నా కూడా జమిలే బెటర్ అని కేంద్రం ఆలోచన. మరి దీనికి ఎంతవరకు మీరు సపోర్ట్ చేస్తారు?
గుడ్ ఈవినింగ్ మేడం, రోజా గారికి, అదేవిధంగా ప్యానల్ ఉన్నటువంటి శ్రీనివాస్ గారికి, అన్న నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా మా తాడూరు సీనన్నకు, Raj News ప్రేక్షకులకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం ఒక రెండు అంశాలు టెక్నికల్ గా ఆలోచించాల్సిన అంశాలు ఏంటంటే, ఏదైతే ఈరోజు ఎలక్షన్లు పెడతా అంటే ఫర్ సపోజ్ బిల్లు ఏదైతే పాస్ చేయాలనుకుంటే 2/3 మెజారిటీ ఉండాలని చెప్పేసి ఒక కండిషన్ ఉందండి అక్కడ.
ఎస్,
2/3 కండిషన్ అన్నప్పుడు మనకు రాజ్యసభలో 164 ఉండాలా, లోక్సభలో 362 ఉండాలా. అయితే ఈ రోజు ఉన్నటువంటి ఎన్డీఏకు ఉన్నటువంటి బలం 293 in 293 in Lok Sabha, రాజ్యసభలో వచ్చేసి 124 ఉంది.
269 29, yeah, జేపీసీలో.
124 ఉన్నప్పుడు దాదాపుగా దానికి కావాల్సినటువంటి మెంబర్లు ఇంకొక 20 మెంబర్లు షార్టేజ్ అవుతుంది. అదేవిధంగా లోక్సభలో తీసుకుంటే కూడా మనకు కొంత అప్రాక్సిమేట్గా ఒక 60 ప్లస్ అంటే ఒక 70 members, 69 members shortage ఉంది మేడం.
ఎస్,
69 మెంబర్స్లో మనం ఒక 15 మెంబర్స్ వాళ్ళని యాడ్ చేసుకున్నా 75 అంటే 80 మెంబర్స్ అవుతారు. కాబట్టి అది ఎక్కడ కూడా పాసిబిలిటీ లేదు. అంటే క్యాల్కులేషన్ పరంగా ఇక్కడ ఉన్నటువంటి ఈక్వేషన్ పరంగా ఏదైతే లెక్క చెప్తున్నారో ఆ లెక్క ఎక్కడ కూడా ఇక్కడ పొంతన కుదరట్లేదు మేడం. కాబట్టి ఇవన్నీ ఒక అంశం అయితే, నెక్స్ట్ వచ్చేసి నేను ఏమంటున్నా అంటే, మీరు తీసుకున్నటువంటి నిర్ణయం ఎట్లా చేస్తారు దేశం మొత్తంలో? ఇప్పుడు యూపీలో ఎలక్షన్లు జరిగినప్పుడు 7 విడతలుగా ఎలక్షన్లు జరిగాయి మేడం.
యా,
అదేవిధంగా పార్లమెంట్ ఎలక్షన్లు కూడా గతంలో మనం చూసాం, ఒక్కోసారి 11 విడతలైంది, ఒకసారి 13 విడతలైంది. దేశం మొత్తంలో పార్లమెంట్ ఎలక్షన్ ఇంకొక 6 రాష్ట్రాలు 7 రాష్ట్రాలతో కలిపి చేసినప్పుడు ఆ విధంగా అయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మొత్తం రామ్నాథ్ కోవింద్ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్లో కొంతవరకు ఒక ఏంటి ఖర్చు తగ్గించుకోవడం ఒక అంశం. ఖర్చు తగ్గియాలంటే ఎంత తగ్గుతుంది అంటే ఒక 5,000 కోట్లు తగ్గుతుంది. I think ఈ దేశ బడ్జెట్ అన్ని రాష్ట్రాలది కలుపుకుంటే దగ్గర దగ్గర ఒక కోటి కోట్ల బడ్జెట్ ఉంది మేడం. మన సెంట్రల్ది ఒక 39, 37, 39 అనుకుంటే, మనది ఒక 3 అనుకుంటే, అట్లా అన్ని లెక్కేసుకుంటూ పోతే అన్ని రాష్ట్రాల బడ్జెట్లో ఒకసారి క్యాలిక్యులేట్ చేశాం మేడం. క్యాలిక్యులేట్ చేస్తే దాదాపుగా ఒక కోటి కోట్ల బడ్జెట్ ఉంది. దీంట్లో 5,000 కోట్లు మనకు సేఫ్ అవుతాయని చెప్తున్నారు.
యా,
నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి నేను ఏమంటున్నా అంటే, ఒకే విడత అన్ని రాష్ట్రాల్లో అన్ని ఎలక్షన్లు కలుపుకొని పెట్టడం అంటే అది సాధ్యమా? ఇంత పెద్ద భారతదేశంలో ఎంత 140 కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశంలో ఈరోజు వరల్డ్ నెంబర్ 1 పాపులేషన్ ఉన్న దాంట్లో నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి దీంట్లో మనకు కావాల్సింది ఏంటంటే ఈ కాల పరిధి ఎంతవరకు ఉంటుంది? ఇప్పుడు మీరు అన్నట్టుగా ఏదైతే ఆర్టికల్ 172/1 కావచ్చు, అది రాష్ట్రాలకు కావచ్చు, 83 ఆర్టికల్ /2 కావచ్చు. నేనేమంటున్నా అంటే ఈ ఆర్టికల్స్ అన్ని మనం పరిశీలించినప్పుడు ఎవరి కాల పరిమితి కానీ 5 సంవత్సరాలు. ఒకవేళ బిఫోర్ ఇప్పుడు ఎన్డీఏ కూటమికి అబ్జల్యూట్ మెజార్టీ లేదు, రేపు కూలిపోయింది అనుకుందాం, అంటే వాళ్ళు 3 సంవత్సరాలకు పెడతారా, 5 సంవత్సరాలకు పెడతారా? ఈ జమిలి ఎప్పటికి నిరంతరం కంటిన్యూ అవుతుందా? Number 1 point. Number 2, party ఫిరాయింపుల మీద ఎవరన్నా పార్టీ ఫిరాయించిన వెంటనే వాళ్ళ సభ్యత్వం కోల్పోతారా?
Yeah.
దాని మీద కూడా ఒక క్లారిటీ లేకపోతే అప్పుడు ఏమవుతుంది, పర్చేసింగ్ అయిపోతుంది మొత్తం కంప్లీట్ గా. కాబట్టి ఇది ఒక రెండో అంశం. మూడో అంశం వచ్చేసి
In case no confidence motion పెడితే ఏదైనా ప్రభుత్వం పైన, ఆ ప్రభుత్వం కూలిపోతే అప్పుడు పరిస్థితి ఏంటి?
మేడం, ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం కూలిపోవడం కాదు, ఇంటర్నల్ గా కూడా ఒక ముఖ్యమంత్రి నచ్చక ఎమ్మెల్యేలందరూ కూడా నో కాన్ఫిడెన్స్ మోషన్ పెడితే ఏమవుతుంది? ఇప్పుడు మనం అది పార్టీ పడిపోవడం పక్కన పెట్టండి. ఫర్ సపోజ్ అబ్జల్యూట్ మెజారిటీ ఇప్పుడు ఇక్కడనే ఒక 65 మెంబర్స్ ఉన్నారు మేడం, ఎమ్మెల్యేలకు నచ్చలే, ముఖ్యమంత్రిని దించేయాలనుకున్నారు, దించేయాలనుకున్న నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టినప్పుడు అప్పుడు ఏమవుతుంది అంటే దాంట్లో కూడా ఉంటాయి కదా కొన్ని థింగ్స్.
Yes.
ఇవన్నీ కూడా పొలిటికల్ గా ఆలోచించాల్సిన థింగ్స్. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు వీళ్ళు ఏదైతే 5,000 కోట్లు సేవ్ చేస్తా అంటుర్రో, రేపు పొద్దుగల దేశం మొత్తానికి ఈవీఎంలు ఒకటేసారి సప్లై చేసి ఆ ఈవీఎంలు అన్నీ కూడా మళ్ళీ ఒక సంవత్సర కాలం పాటు పక్కన పెట్టేస్తే వాటిని రిపేర్ చేయడానికి ఎన్ని వేల కోట్లు అయితే మళ్ళా అది కూడా కౌంట్ చేయాలి కదా.
యా.
ఇక్కడ వరకు క్యాల్కులేషన్,
And staff కావాలి, దానికి స్టాఫ్ కావాలి, భద్రత ఏర్పాట్లు, ఇంత సిబ్బంది ఉన్నారు అసలు వాళ్ళ దగ్గర?
స్టాఫ్ కావాలి, భద్రతా ఏర్పాట్లు, స్టాఫ్ సిబ్బంది ఉండాలి. మళ్ళీ వాడిన తర్వాత యూజ్ చేసిన తర్వాత 5 సంవత్సరాలకి ఈవీఎంలు వాడతా అంటే మళ్ళీ కొత్త ఈవీఎంలు ఆర్డర్ ఇవ్వాలి, పాతే పని చేయ 5 సంవత్సరాల తర్వాత అప్డేట్ అవుతుంటాయి.
యా.
అదొక అంశం అయితే, ఇంకొక అంశం ఏంటంటే ఇప్పుడు మేము ఎంతసేపు స్విట్జర్లాండ్ నుంచి వెళ్ళి తీసుకున్నాం, అమెరికా నుంచి వెళ్ళి తీసుకున్నాం అంటే సరే ప్రిఫరెన్షియల్ ఆర్డర్ ఓటింగ్ పెట్టండి, ఒక వారం రోజులు పెట్టండి, ఒకటే పర్సన్ ఉంటాడు అక్కడ లోపలికి పోవాలి, బ్యాలెట్ తీసుకోవాలి, ప్రిఫరెన్షియల్ ఆర్డర్లో ఓటు వేయాలి, ఆ బాక్స్లో వేసేసి రావాలి. ఇవన్నీ కూడా ఏమంటున్నా అంటే ఏ బలం లేకుండా వీళ్ళు ముందుకు పోయారంటే తప్పకుండా దీంట్లో ప్రతిపక్ష కొన్ని అంటే నేనేమంటున్నా అంటే రెండు పార్టీల విధానం ఉన్న అమెరికాను, రెండు పార్టీల విధానం ఉన్నటువంటి దేశాలను మనం ఎగ్జాంపుల్ గా తీసుకొని ప్రాంతీయ పార్టీ లేనటువంటి మన దగ్గర అంటే ఆ దేశంలో ప్రాంతీయ పార్టీలు లేవు, ఇక్కడ బలమైన ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. ఈరోజు అన్ని ప్రాంతీయ పార్టీలు కలుపుకుంటే వాళ్ళు కూడా ఈక్వల్ టు కాంగ్రెస్ పార్టీ, ఈరోజు ఈక్వల్ టు కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఉన్నారు వాళ్ళకు, అంటే ఒక జాతీయ పార్టీకి సమానంగా ఎంపీ అంతకంటే ఎక్కువ అవుతారు అన్ని పార్టీలు కలుపుకుంటే.
Yes.
అండ్ నెక్స్ట్ వచ్చేసి నేనేమంటున్నా అంటే మాక్సిమం ఈ రోజు ప్రాంతీయ పార్టీల మీద డిపెండ్ అయ్యి బీజేపీ పార్టీ కూడా మనుగడ సాగిస్తుంది. కాబట్టి ఇవన్నీ అంశాలు మనం గమనంలోకి తీసుకున్నప్పుడు మరి రేపు పొద్దుగాల వీళ్ళు ఏ విధంగా పోతారు అక్కడ క్లారిటీ లేదు. కాబట్టి జాయింట్ పార్లమెంటరీ కమిటీ అనేది ఒకటి పెట్టడం జరిగింది.
Yes.
ఈ జాయింట్ పార్లమెంటరీ కమిటీ పెట్టినా కానీ నేనేమంటున్నా అంటే ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే అంటే ఇది ఎటు సైడ్ పోతుంది మన దేశం కూడా. అంటే ఇప్పుడు అగ్రదేశాలైనటువంటి రష్యాలో 25 years నుంచి పుతిన్ లీడ్ చేస్తుండు.
అదేవిధంగా ఈరోజు చైనాని తీసుకుంటే చైనాలో కూడా జింపింగ్ లీడింగ్ తీసుకుంటుండు, Jinping ఆయననే ఉన్నాడు.
Jinping, yeah,
రష్యాలో కూడా ఇదే సిస్టమ్ ఉండే, కానీ దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. కాబట్టి నేను ఏమంటున్నానంటే అన్ని అంశాలు కలగంపులగం చేసుకుంటే ఆల్రెడీ ఇప్పటికీ 10 సంవత్సరాల నుంచి వెళ్ళి ఆయనే కంటిన్యూ అవుతున్నాడు. ఇది 11వ సంవత్సరం.
yes
ఇంకో 5 సంవత్సరాల తర్వాత మనది కూడా, మన దేశం కూడా ఎటు సైడ్ ఎటన్నా డైవర్ట్ అవుతుందా, మనం రాజ్యాంగం అనేది, పౌర హక్కులు అనేటి లేదా ప్రజాస్వామ్యం అనే దానికి దీనికి డిఫరెంట్ మెసేజ్ పోతుందా అనేది కూడా మనం కూడా పరిశీలించుకోవాలి.
yes.
కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు తప్పకుండా దీని మీద చర్చ జరగాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి దేశ అభివృద్ధి, దేశంలో జరుగుతున్నటువంటి ఇప్పుడు ఇండస్ట్రీస్ ఎన్ని వస్తున్నాయి, లేకపోతే మన గ్రోత్ రేట్ ఎంత ఉంది, హంగ్రీ ఇండస్ట్రీలు ఎక్కడ ఉన్నాం, మనం ఫుడ్ ప్రోడక్ట్స్లు ఎక్కడ ఉన్నాం, ఇవి చెక్ చేసుకోకుండా చైనాతో డాలర్ వాల్యూ డిక్రీజ్ ఎట్లా చేయాలి, అసలు డాలర్తో పోటీ పడతాం, డాలర్ను ఈక్వల్ టు రూపీ తీసుకొస్తామని వచ్చిన తర్వాత 20 రూపాయలు డాలర్ ధర పెరిగింది ఈ 11 సంవత్సరాలల్లో. వీటి గురించి ఆలోచించకుండా నిరంతరం ఒక దిక్కు అయితే రామాలయం, లేకపోతే సర్జికల్ స్ట్రైక్, లేకపోతే డిమాంటేషన్, లేకపోతే ఈ జమిలీ ఎలక్షన్, ఇదా మేడం మన దేశంలో చర్చించుకోవాల్సింది? మనం డెమోక్రసీలో ఒక మంచి అవకాశం బీజేపీ పార్టీకి దొరికింది. బీజేపీ పార్టీ దొరికినప్పుడు బీజేపీ పార్టీ దేశాన్ని ఈక్వల్ టు యుఎస్ తీసుకుపోతాం, ఏదో మేము మూడో అగ్రగామిగా ఉన్నాం, నాలుగో అగ్రగామిగా ఉన్నాం ఎకనామీలో కాదు, డాలర్ వాల్యూ తోటి ఈరోజు మార్కెట్ కౌంట్ చేస్తారు. ఆ dollar వాల్యూలో మనం ఎక్కడ ఉన్నాం అది కౌంట్ చేసుకోకుండా వెంట వెంటనే మన థాట్స్ డైవర్ట్ చేస్తారు.
Yes, okay, right అండి,
అది
మేడం ఒక్క
రైట్.
కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, కేంద్రంలో కావచ్చు,
సెకండ్ మేడం,
రాకేష్ గారు ఒక్క నిమిషం.
ఇప్పుడు ఒక్క సెకండ్.
డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయి తప్పితే ఎక్కడ కూడా డెవలప్మెంట్
ఇప్పుడు
రాకేష్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పాలిటిక్స్ అయితే నడవట్లేదు. రైట్
ఇంతవరకు మాట్లాడిన నా మిత్రుడు, నాకు ఇష్టమైన వ్యక్తి రాకేష్ గారు, ఇప్పుడు జాతీయ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరఫున మాట్లాడిండా, ప్రాంతీయ పార్టీగా మాట్లాడిండా? ఆయన సంశయాలు ఏంటి?
అన్నా, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అన్న?
కాన్స్టిట్యూషనల్ ప్రొవిజన్స్, ఒక్క నిమిషం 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 sir, నా వ్యక్తిగతం మాట్లాడదాం.
నాకు కూడా అన్న, మొన్నటిదాకా నువ్వు ఏ పార్టీ నుండి పోయినావో, మొన్నటిదాకా ఏ పార్టీలో పదవి అనుభవించిపోయినావో, ఏ పార్టీలో ఉన్నావో ఆ పార్టీ నుండి నేను మాట్లాడుతున్నా. This is not a good. నేను వ్యక్తిగతం కాదు.
ఎస్ ఎస్,
You when you are commenting to the
నడనటిను నేను ఎందుకు పోయినా
ఒక్క నిమిషం,
director to me,
ఏం పోయినా మీరు టైం
ఒక్క నిమిషం,
BRS
ఇస్తే
టాపిక్ కన్ఫైన్ అవుదాం.
party నుంచే మాట్లాడుతున్నా,
మాట్లాడదాం. ఇప్పుడు మ్యూట్ పాయింట్
శ్రీనివాస్
బీఆర్ఎస్ పార్టీ నుంచే మాట్లాడుతున్నా.
వ్యక్తిగత దాడి కాదు రాకేష్. ఇప్పుడు మ్యూట్ పాయింట్ వచ్చి మనకు వన్ నేషన్ వన్ ఎలక్షన్,
వ్యక్తిగత దాడి చేసిన నువ్వు అన్న సీనేనా కాదన్నా, వన్ నేషన్
గారు దయచేసి,
నా విషయమే చర్చకు చేద్దామంటే వారి అనుమతి ఇస్తే చేస్తా నేను.
వన్ ఎలక్షన్ గురించి నేను మాట్లాడుతున్నా. నో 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 షూర్,
మీలాగా
శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం
నేనేమంటున్నా
ఏది పడితే అది
ఆగండి.
అంటే నేను సబ్జెక్ట్ ప్యూర్ గా మాట్లాడినా, నేను వ్యక్తిగతంగా మోడీని టార్గెట్ చేసినట్టు ఎవరు చేసినా కాదు.
మాట్లాడడం నా వల్ల కాదు. ఇప్పుడు మీ బీఆర్ఎస్ నాయకులు ఏది పడితే అది మాట్లాడినట్టు మాట్లాడను డిసిప్లిన్ గా.
శ్రీనివాస్ గారు
నేను డిసిప్లిన్ గా మాట్లాడినా, కావాలంటే చెక్ చేసుకోండి.
ఇప్పుడు ఈ మ్యూట్ పాయింట్ ఏందో దాని సబ్జెక్ట్ మీదకి రాదు.
నాగేశ్వరరావు గారు ఉన్నారు కదా, అన్న చెప్తారు.
ఇప్పుడు పర్సనల్ దాడి ఎందుకు?
ఆయన కాదు
ఒక్క నిమిషం, లక్ష్మీనారాయణ
నేను
పర్సనల్ మీరెందుకు దాడి చేస్తారు?
గారితో మాట్లాడు.
అడిగిన డౌట్ నువ్వు క్లియర్
రాకేష్
నా పార్టీ ఏందా నీకు
చేయి.
గారు
తెలియకుండానే వచ్చినావా అన్న? నా పార్టీ తెలియకుండా వచ్చినావా?
డెఫినెట్ గా తెలియదు.
మొన్నటిదాకా మీరు ఏ పార్టీలు ఉన్నారో, ఈ రోజు పదవి లేకుండా ఇంకో పార్టీ ఉన్నారు కావచ్చు. నేను ఇదే పార్టీలో ఉన్నా, పుట్టినప్పటి నుంచి ఉద్యమ కాలం నుంచి విద్యార్థి నుంచి ఇక్కడ దాకా ఉన్నా.
మీరు ఉండండి, అది అది మీ ఇష్టం.
రైట్ అండి, ఓకే ఓకే.
వ్యక్తిగత
నువ్వు ఒక
రాకేష్ గారు
స్వార్థాలకు మేము పోలే.
కుటుంబానికి ఒక బానిసలాగా సేవ చేస్తా, తెలంగాణ ఉద్యమ ద్రోహులకే ఇస్తా, నిన్ను పక్కకు పెట్టి నన్ను ఉంటా అంటే అది నీ
We are not good. వ్యక్తిగత స్వార్థాలకు పోలే. అధికారంలో ఉంటే నేను ఆ పార్టీలో ఉంటా, ప్రతిపక్షంలో ఇంకో పార్టీ పోతానని కాదు.
శ్రీనివాస్ గారు,
భావజాలం.
ఇది not good.
నేను ఒకటి వినండి,
this is not fair.
నేను ప్లీజ్ దయచేసి,
Srinivas గారు ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్.
చైతన్యం కలిగిన రాజకీయ నాయకుడిగా అవినీతిలో
నేను చాలా రెస్పెక్ట్ ఇస్తాను మీకు. ఒక ఎంబీసీ
ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు,
కూరుకుపోయిన టిఆర్ఎస్ పార్టీని నేను వదిలేసిన, మనకు ఇష్టమైన టిఆర్ఎస్ పేరును మార్చినందుకు టిఆర్ఎస్ పార్టీని వదిలేసినాం.
నాయకునిగా నేను ఒక రెస్పెక్ట్ ఇస్తాను మీకు. మీరు చైర్మన్ చేసినట్టు. No, this not good, this not good. No,
మీరు ఎన్ని ఇష్టమున్న ఆరోపణలు
శ్రీనివాస్ గారు,
that your wish.
చేస్తే ఎట్లా?
మీ
రాకేష్ గారు ఒక్క నిమిషం.
యాజ్ అన్ అడ్వకేట్ గా
వ్యక్తిగతం, మీ వ్యక్తిగతం అన్న.
రాకేష్ గారు,
ఆలోచించి అది మంచి నాయకులను ఉత్పత్తి చేసే కర్మాగారం కాదు ఆ బీఆర్ఎస్ పార్టీ, అవినీతిగా కూరుకుపోయిందని చెప్పి బయటకు వచ్చిన అనేక విషయాలు నేను
నేనన్నా this not good. లేలే, మేము ఇక్కడ అన్న, ఓహో బీజేపీలో అదాని
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్
చెప్తాను వినండి. నేను
అంబానీ అదానితో కలవనికి
గారు,
డబ్బులు పోలేదు కాంగ్రెస్ పార్టీలకి.
పోయినావా నువ్వు? అంబానీ అదానితో పోయినావా?
రాకేష్ గారు, మీరు ఆరోపించినప్పుడు
రైట్ లక్ష్మీనారాయణ గారు,
వ్యక్తిగత విమర్శలు మానుకోండి. మీ ఇద్దరు
వినడానికి సహనం ఉండాలి రాకేష్.
వ్యక్తిగత నిందలు వద్దు,
వ్యక్తిగత
మీరు
వ్యక్తిగత నిందలు వద్దు.
విమర్శలు వద్దు, ఆగండి.
వ్యక్తిగతంగా నా మీద ఆరోపణలు చేసినప్పుడు
సబ్జెక్ట్ మాట్లాడినా నేను.
సబ్జెక్ట్ మాట్లాడండి దయచేసి.
వినేటువంటి సహనం కూడా ఉండాలి అంటున్నా.
వ్యక్తిగత ఆరోపణలు మీరు కూడా చేశారు. నువ్వు ఏ పార్టీ ఏం మాట్లాడుతున్నావు?
ఏ సబ్జెక్టు మాట్లాడండి.
ఏ పార్టీ అయిందన్న? నేను పార్టీ తెలియకుండా మాట్లాడుతున్నాను.
రాకేష్ గారు,
నువ్వు నేనే this not good.
నువ్వు నన్ను మాట్లాడుతున్నావు కదా, నేను చెప్పుకొని మరి దానికి
నేను వ్యక్తిగతంగా మిమ్మల్ని ఒక్క మాట అనలే,
రాకేష్ గారు.
వ్యక్తిగతంగా కాదు, నా మార్పు విషయం మాట్లాడినప్పుడు నేను ఎందుకు
సబ్జెక్ట్ మాట్లాడినా. This not good.
ఓకే.
మారిందో.